ఆగో గింత పొద్దుగాల నీకెవడు పోయించిండు? మళ్ళా మళ్ళా తాగొచ్చినావా? గీ ఇంట్లో ఉప్పు పప్పు చక్కెర ఏమన్నా ఉన్నాయా? ఏది గింత చూసుడు కూడా లేదా? నీతో నాకు రోజు కోసేనా? మందిలో పోతే ఇజ్జత్ పోవట్టే నాది, ఇజ్జత్ పోవట్టే నాది. ఏం తాగుడు ఇది?
ఏందో బాగా మాట్లాడుతున్నావు? నీ అబ్బాయి నాకేమైనా వరకట్నం ఇచ్చిరా? చేసుకోబా.
ఆగో గట్ల మాట్లాడుతావు, నా అవ్వయ్య వరకట్నం ఇచ్చిలా అంటానవా? రా తాత నీ సంగతి చెప్పు, తాత నీ సంగతి చెప్పు. పొద్దుగానే తాగొచ్చుడు. అబ్బో నీ అయ్యవ సకటోళ్ళు కానీ ఇక నా అయ్యవ సకటోళ్ళు కాదని చెప్తాను అనుకో. నిన్ను నీ సంగతి ఇంత తాత ఆగు, ఇక నీ సంగతి ఆగు. నల్ల ముఖం ఉండకూడదు, నీ సంగతి చెప్తా ఆగు. నీతో నాకు రామగోస అవుతుంది. ఆగు ఆగు తాత ఆగు. రాయ్ రాయ్ రా, నల్ల మొక్క కూడా రా. రా. కొట్టలేదు ఏం లేదు, ఇలా నీ సంగతే చూస్తా. నీ నల్ల మొక్క మొక్కలు కట్టే నా గండానికి దాపురమైనవేంద్రా? ఛీ, ఈ రోడ్ మీదనే వండాలి నల్ల మొక్క కూడా, ఈ రోడ్ మీదనే వండు.
ఆగమ్మా ఆగు, నీ సంగతి చెప్తా బాగా ఉట్లాడుతున్నావు.
నువ్వు పండు సావు ఏమనగా.
అత్తనా? ఆగు.
అద్దనంగా ఈ ముండ కొడుకు నాకు దాపరం చేసింది మా అవ్వయ్య, అచ్చింది మా అవ్వయ్య. అద్దే అద్దే అన్ని మొత్తుకున్నా, ఎంత మొత్తుకున్నా కూడా ఈ నల్ల ముఖం పడుకోని నాకు అంటగట్టిల్లు. ఏం చేయాలి? ఎన్నిసార్లు చెప్పినా గింతే. తెల్లదాకా పొద్దున్న దాకా తాగుడేనా నేను తాగుడే షెర్ల పోను. ఏం చేయాలి? అద్దద్దనంగా నాకు అంటగట్టి ఈ ముండ కొడుకు ఏ నుంచి దాపురం అయిందో నాకు అన్నానికి ఏమో.
ఆగమ్మా, ఏం మాట్లాడుతున్నావు? రోడ్డు మీద కొట్టినావు నన్ను.
ఏంది ఏమంటానా? ఏమో మాట్లాడతాను, బాగానే మాట్లాడతాను. ఆ కొట్టపోతే ఏం చేస్తారు నువ్వు చేసే కథలకు? వా నువ్వు రావాలనే చూస్తాను తాత, నేను ఇంట్లోకి రావాలనే చూస్తాను.
అగో
నువ్వు నన్ను కొడతావా అనే? నువ్వు ఆడదాని, నువ్వు మగవాని, రోడ్డు మీద వేసి కొడతావా? నువ్వు నన్ను ఇచ్చేది మనం చెప్తాను కదా నువ్వు.
అబ్బో సంసారి, ఇక ఈయన చెప్పొచ్చింది, ఈయననే చెప్పాలి. ఇక రోడ్డు మీద తాగొచ్చి తిరగతనేమో ఇజ్జత్ పోతలేదట ఈయనకు, నేను కొడితేనే ఇజ్జత్ పోతుందట. మనం లేక మాట్లాడతాను, మనం లేక మాట్లాడతాను మళ్ళా ముళ్ళ కొడుక. ఏ గండానికి నన్ను దాపరం చేసిల్లు మీ వాళ్ళు పాడై. ఇంకా ఇంటలేవు తాత, నీ సంగతే చెప్తావు. నేను గట్ట మర్ర చంపుతా నల్ల మొక్క పోడా నేను.
తీవ్రాడితో కొడతావా?
వామ్మో రావే ఓ చిన్నమ్మో రావే, నన్ను కొట్టి చంపుతాండే. దినాలు గానే అబ్బో ఎక్కడ అడ్డమైన వాడుకో కంట కట్టిల్లే రాములా, వీనికో పిల్లని సోయి ఉండదు, పిల్ల సోయి ఉండదే దేవుడా. ఇక నేనేం చేస్తావల్నే, అయ్యో దేవుడా. వీడు మునిగిపోను, వీని చేతులు ఇరుగా, వీని కాళ్ళు ఇరుగా, వీడు మునిగిపోను, వీని బొంద పెట్ట. అయ్యో ఇక నేను బతకని చచ్చిపోతానే, ఇక నేను చచ్చిపోతా చచ్చిపోతానే దేవుడా. అయ్యో నేను ఎడబడి సావాలి. అయ్యో అయ్యో ఎన్నిసార్లు చెప్పినా అయినా వీని మీద మన్ను అయ్యా మన్ను అయ్యా. అడ్డమైన నల్లమొక పొన్ను అంటగట్టిరే నాకు. ఓ దేవుడా ఇంతగానో కొట్టి చంపుతాండే, ఎవరన్నా ఉంటే రాలే. ఓ దేవుడా అయ్యో అయ్యో ఏం చేయాలి నేను ఇక వీన్ని, వీని మీద మన్ను పోయ్యా, వీని చేతులు ఇరిగిపోను, వీడు చచ్చిపోను, నా గండానికి దాపురమైన వీడు. ఓ అవ్వా నన్ను చంపుతాండే, నన్ను చంపుతాండే.
నిన్ను కొట్టనన్నా కొట్టి నానే ఎందుకు ఎడుతున్నావే?
ఓ నేనేం చేయాలి, ఏడబడి చావాలి. అవ్వో ఓ అవ్వో దేవుడా, నన్ను ఎందుకు దారపోసిలే వీనికి. అయ్యో ఈ తాగుబోతు ఈ తాగుబోతు పాడుకొని నేను ఎట్లా వేయగలనే. అవ్వో
నాకేవలే తాగిచ్చేది, నా పైసలు నేను తాగుతున్నా. మంది అయితే తీసుకుంటలేనే నేనైతే.
ఎన్నాళ్ళ కొద్ది దారపోసిలే నాకు. ఓ దేవుడా నన్ను చచ్చి తీసుకపో, నన్ను తీసుకపోలే. అయ్యో మీతో నేను బతకనే. ఓ ఈ పాడుకో నల్ల మొఖం పాడుకో, నాకే నుంచి వచ్చినవురు అయ్యా. ఓ అయ్యో నా వీడద్దే. అమ్మో వీనికే జోయి లేదే. అమ్మో ఎవరి దగ్గరికి దగ్గరికి పోతాడోనే. అబ్బో వీనికి ఎవరి మందు పెట్టిందే. అయ్యో
నేను చేసిందైతే చూపెడుతుందా? ఎవరికి పెట్టిందో మందు? ఏం మాటలు మాట్లాడుతున్నావే నువ్వు? ఆ నా తలపట్టు వాడు కట్టాడు కాదే. ఎక్కడ దారివే, ఎక్కడ దారివే, ఎక్కడ దారి దాపురమైన అయితే నాకు ఈ శరీరం నాకు. ఆ నేను చేసిన తప్పేమో చూపెడుతుందా? మందు మందు అంటాడు, ఎవరికి పెట్టిందో చూపెడుతుందా? చూపెడుతుందా?
ఓ దేవుడా వీన్ని ఎన్నిసార్లు చెప్పినా అయినాడు మందన్న తగ్గిపిత్త అయిపోరు దేవుడా.
అబ్బా నన్ను ఎందుకు పిచ్చోని చేస్తాను? నువ్వే కొంచెం కాదు నువ్వు నన్ను.
నన్ను చూస్తేనే ఓర్వడి పాడుకో మునిగిపోను, వీన్ని బొంద పెట్టా, వీడు చచ్చిపోను.
ఆ మళ్ళీ నువ్వే మాట్లాడుతున్నావేంది?
ఎన్నడైతుందో ఈ గోస మునిగిపోను నాకు. అయ్యో ఎన్నడు తెల్లారాలు ఎన్నడు పొద్దుగలరు దేవుడా. అయ్యో
ఎన్నడు పొద్దు కాలే ఎన్నడు తెల్లారాలంటాను ఏంది? పైసలు తెస్తావా తేవా? నేను మంచిగా తాగాలి. ఎవరుతున్నా చూపెడుతుందా? నువ్వు రా పచ్చిడికే లే, ఫస్ట్ నువ్వు లే. ఊకుంటాడు బాగా మాట్లాడుతున్నావేంది?
నాకు పిచ్చి లేపుతాను నువ్వు, పిచ్చి లేపుతాను నువ్వు, పిచ్చి లేపుతాను నాకు. నేనేదో ఊకుంటా బాగా మాట్లాడతాను నువ్వు. నేను అందుకే ఒక్క మాట్లాడలే నిన్ను, అర్థమైతా? నాకు పిచ్చి లేపుతాను. ఈ దా పైసలు అవుతుందా? నాకు పైసలు కావాలి, నేను తాగాలి. ఈ లే ఫస్ట్ లే, నేను తాగాలి. లే లే లే.
ఊరు అత్తలేదు దొంగ ముండ ఎంతసేపు పడుతుందో. అమ్మా పోరుకు రానని చెప్పినా అయిపో, ఒక్క ఆట కూడా అత్తలేదు.
అబ్బా పూరి మస్తున్నాయిగా, వీళ్ళు ఎడి చేసిన పడేయాలరా.
ఎంతసేపు అవుతుందో.
అబ్బా
పోరు లిఫ్ట్ చేస్తలేదు పిచ్చి మొహంది.
హే ఈ ఊరేనా మీది?
ఊరే మీదే ఊరు.
అవునా, మాది కూడా ఈ ఊరే.
ఇప్పుడు ఊర్లేదు కదా నిన్ను.
ఎప్పుడు చూడలే, చూసినా చూడకున్నా కానీ ఇలా నాకు బాగా నచ్చేసినావు, నాకు బాగా నచ్చేసినావు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏందేం మాట్లాడుతున్నావు? నచ్చినా అని చెప్పినా తప్ప?
నీకు అక్క చెల్లెలు లేరా? ఇట్లా కనిపిస్తానా నేను నీకు?
నచ్చుడుకు అక్క చెల్లెలకు తేడా లేదు, అర్థమైందా అమ్మాయి?
దెంగే దెంగే
ఏ పోరే దెంగే అంటున్నావు, నచ్చినావని చెప్పి నచ్చినావని చెప్పి
చెంప మీద ఒక్కడు పడతా. బా బా
ఓ సర్తన్ని కొడతానే నువ్వు గివాని కథలు వాడకు, మంచిగా కూకోయడా.
నాకు చేతిలో ఏంది దెంగే నువ్వు ఇక్కడ నుంచి దెంగే.
అమ్మా అమ్మా దీని అవ్వ ఎట్లా కానరేమో దీన్ని అవ్వ సర్తని.
నేను ఆ పోరు కోసం వెయిట్ చేస్తా అంటే నువ్వేమో కథలు పడతాను నా గురించి.
అబ్బా
ఆ పోరు వత్తలేదంటే సార్ తిడతాడు నన్ను.
నీ సంగతి చెప్తా ఆగే, నా జబ్బంతా నొత్తాను. అమ్మా
ఆ పోరు ఎక్కడున్నవే? వీడెవడో తలిగిండు అడ్డమైన నాకు. ఈ దొంగ పడుకొని నన్ను నేర్పిస్తాడు. వాడైతే మళ్ళీ దొరక నేను మన సంగతి చెప్తా. నా ఊర్లో నన్ను నేర్పిస్తాడు వీడు. ఎంతసేపు అయితే వచ్చేసరికి వీడైతే నాకు దొరకని వాని దొంగ పడుకో దుంపదేగా. వాడైతే దొరకని ఎంతసేపు పడుతుంది ఇంకా. ఎక్కడున్నావు నువ్వు అసలు? నేను అత్తవారావా చెప్పు నాకు కదా ఒకటి. నేను పోతా మా ఇంటికి, నువ్వు రాకపోతే. పోరు ఒకటి తగిలింది నాకు వీనితోటి. సార్ ఫోన్ చేస్తాను, నాకు లేట్ అవుతుందట, స్టడీ అవర్ ఉన్నదట. తిట్టాడా సార్ నిన్ను?
సార్ ఫోన్ చేస్తాను రా అని అడుగుతున్నారా. నీకెప్పుడు నాకు బుద్ధి తక్కువ, నేను నీతో నాగుతా అని. ఈ బస్సు అత్తలేదు, నువ్వు అత్తలేవు, ఎంతసేపు నాగాదే. నువ్వు అత్తనా అత్తలేవా? నన్ను పొమ్మంటావా? అవసరం లేదు తీ, ఉండు. కాలేజీలో ఏం లేదు, అవసరం లేదు, ఉండు, నేను పోతాను. అయ్యో పాపం, నేను అలా చేయకూడదే, నేను అంత సీరియస్గా ఉండకూడదే, నేను ఎందుకు అట్లా తిట్టినా? అయినా అబ్బాయి మంచోడైనా చెడ్డోడైనా నా కళ్ళకు మంచిగానే కనిపించినాడు, నేను అట్లా చేసేదాన్ని కాదే. అయినా అబ్బాయి నాకు ఒక మంచి కాంప్లిమెంట్ ఇచ్చాడు. ఏదో సీరియస్ లో అయిపోయిందిలే, మళ్ళీ వస్తాడు నా కోసం, మళ్ళీ చూసుకుందాం, మళ్ళీ వస్తాడుగా నా కోసం, నా కోసం.
పైసలు కావాలి, పైసలు నేను తాగాలి, నాకు పైసలు కావాలి. పైసలు ఏవే పైసలు ఏడో పెట్టావు పైసలు? నీ అబ్బాయికి ఏమైనా అప్పినావా? బాగా కొడుతుంది రోడ్డు మీద. ఇప్పుడు ఏమాత్రం నీకు?
అమ్మా అయ్యో,
బాగా మాట్లాడుతుంది కదా.
ఏం మాట్లాడినా నేను? బాగా మాట్లాడినా బాగా మాట్లాడినా అంటాను. నువ్వు ఎట్లా పడితే అట్లా కొడతాంటే ఊకో అన్నా నేను. దీనికి ఎవరు అడిగేటోడు లేడనే కదా నువ్వు ఇట్లా చేసేది. తాగితే పెళ్ళని తెలుస్తలేదు, ఏం తెలుస్తలేదా నీకు? ఎన్ని రోజులు భరించాలి నీతో నాకు? ఈ గోస ఎందుకు? నేను ఉండనే ఉన్నా, నేను బతకనే బతకకు.
పోతే పోయే, ఎవరి పేరు ఇస్తాను సత్తా అని. ఇది నా అబ్బాయి కట్టిన ఇల్లు, నీ అబ్బాయి కట్టిన ఇల్లా? నా అప్పు ఎక్కడున్నా నాకు తెలియదా? పైసలు ఇంట్లో ఏడున్నాయో ఇళ్ళలో ఇళ్ళ కూడా పెట్టలే. ఏడ పెట్టింది పైసలు? దొరికే. అప్పుడబ్బలో రెండు వందల ఇరవై దొరికినాయి. కోటర్ వేయాలి చక్కగా చిక్కగా, మంచిగా తాగాలి, ఊగాలి, ఏడ పడతాడ వండాలి, రోడ్డు పండు వండాలి.
కాదు హర్షిత, నువ్వు నన్ను ఎలా ఇష్టపడ్డావు?
ఆ కుక్కను చూడు, అది ఎంత క్యూట్ ఉంది.
సూపర్ ఉన్నది, నువ్వు నన్ను ఇలా అయినా క్యూట్గా.
దా దాన్ని ఇష్టపడ్డట్టనే నేను ఇష్టపడ్డా.
అవునా?
నిజాలు మాట్లాడి తిట్టిన చేదు ఉంటుంది సంతోష్.
గట్లా కాదు హర్షిత,
ఇంకెట్లా మరి?
చెప్పాలి నువ్వే. మరి ఇంత ఘోరంగా కుక్కతోనే పోలుస్తాను నన్ను.
మరి ఇంక ఇంకెట్లా పోల్చమంటావు చెప్పు?
అబ్బా, నువ్వు అట్లా అంటే నా మనసు తట్టుకోలేదు. ఎందుకు అంత నా మీద అనుమానం?
నీ మొహానికి నేను పడుడే ఎక్కువ.
కానీ ఏదో ట్రై చేసిన, నువ్వు పడ్డావు.
ఈ చిల్లర బుద్ధులకు ఎవరు పడతారు? కానీ నేను పడ్డా పడ్డా
చిల్లర బుద్ధిరా, నేను మంచిగానే ఉంటా, కానీ నా చేష్టలు అలా అనిపిస్తాయి. కానీ
ఆ చేష్టలకే పడతారు అమ్మాయిలు. నేను పడలేదా ఇప్పుడు?
నిజం నీకు చెప్తే అర్థం కాదు, కానీ నువ్వే నాకు ఎవ్వరు లేరు.
ఏమో నాకు నమ్మకం లేదు మరి. ఈ చిల్లర చేష్టలకు ఎవరైనా పడతారు.
నీకు నేను నచ్చినా నచ్చలేదా అదే చెప్పు. నన్ను ఊకే ఇట్లా అనకు, నా మనసు తట్టుకోలేదు ప్లీజ్.
అయినా నువ్వు ఇన్ని రోజులు లవ్ లవ్ అని తిరుక్కుంటుంటే నా ఒక్కదాని గురించి ఆలోచిస్తావు అనుకున్నా, కానీ ఎంతమంది గురించి ఆలో
ఇంతమందికి ఎక్కడిది, నువ్వే నా గుండె ఎప్పటికీ.
నాకైతే నమ్మకం లేదు ఎంతమందికి చెప్పినావో ఏమో ఇట్లా.
దేవుడా, ఈ పిల్లకి ఎట్లా చెప్పాలి, పిల్లకి ఎట్లా చెప్పాలి?
అయితే కానీ నీ బర్త్డే ఎప్పుడు?
లవ్ చేస్తాను అంటాను, ఇలా నా బర్త్డే అంత లేదు నీకు.
బా సారీ ఏమనుకో కానీ చెప్పచ్చు కదరా.
ఈ రోజే నా బర్త్డే, సీరియస్ అయినా చెప్తానా.
వామ్మో అవునా? ఇవాళ నీ బర్త్డే ధూమ్ ధామ్ చేస్తావు.
బాగా లవ్ చేస్తానా లవ్ చేస్తాను అని తిరుగుతాను కానీ ఇలా తెలుసుకున్నాను నా బర్త్డే రోజే.
నువ్వు ఫీల్ కాకు, నేను ఉన్నా కదా వర్షిత, ఎందుకు?
ఇంకెంతమందికి ఉన్నావు ఇట్లా?
నేను ఎంత చెడ్డోనో ఎంత మంచోనో తెలియదు కానీ నాకు గుణమైతే నాకు గుణమైతే మంచిదని నాకు తెలుసు.
నీ గుణం మంచిదే, అట్లా ఎంతమంది పడ్డారో నా లెక్క. ఇప్పుడు నేను పడలేదా?
ఎవరు వల్లే వర్షిత, నువ్వే నాకు.
చూద్దాం తీ,
ఏ మోగోడు ఏ పిల్లకి చేసిందో చేయలేదు కానీ నీకు చేస్తా నేను,
చూద్దాం.
నిజం రా. ఎందుకు వర్షిత ప్లీజ్ కేక్ తెచ్చిన కడియావు, ఎందుకు అలిగినావు మళ్ళీ?
కట్ చేయ. బర్త్డే గుర్తుంచుకున్నావు నువ్వు?
అరే గుర్తుంచుకోను కదా కేక్ తెచ్చిన.
పొద్దుగాలేమైంది మళ్ళీ ముచ్చట?
పొద్దుగాల ఏమున్నది, పొద్దుటి పొద్దున్నే మర్చిపో ప్లీజ్
మర్చిపోను.
ప్లీజ్ అంటున్నా అంటున్నా
అరే మర్చిపోనంటే, అరే మర్చిపోనంటే
కడియకపోతే నాకు నొట్ట.
పో
ఇప్పుడు దాన్ని ఏం చేయాలి? పెండలయ్య అన్న.
చేసుకో. ఏమో మరి నాకు అవసరం లేదు.
అరే అవసరం లేదంటే ఏంది, ఏం చెప్తావు మరి?
నేను చెయ్య, నేనేం చేస్తా? నేను చెప్పినా నేను ఏదైనా చేస్తా అని?
అరే మళ్ళా గంతమంది ఉన్నారు గింతమంది ఉన్నారు అని అంటావు, తెత్తనేమో మళ్ళా గిట్ల చేస్తావు.
నన్ను అడిగి తెచ్చినావా నువ్వు?
అరే నీ బర్త్డే అని గుర్తు పెట్టుకోను కదా తెచ్చినా.
ఎప్పుడు గుర్తు పెట్టుకున్నావు?
ఎంతో ఇష్టం అని కేక్ తెచ్చిన, ఇదేమో కేక్ కడి అని అంటుంది. నా బతికేందుకు? ఏమన్నా అంటే అనుమాన పడుతుంది నా మీద. చీ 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 దేవుడా, నేను చెత్త ఇక బతక.
అరే దాగరా కట్ చేస్తారా?
ఏమద్దు
అరే దారే కట్ చేస్తుందా, కట్ చేస్తుందా?
నిజమా?
అరే నిజం కట్ చేస్తుందా?
మంచి
మీ ఇంటికి తీసుకొచ్చినా మీ ఇంట్లో ఎవరు లేరు, నీకు ఎవరు లేరా?
నాకు ఉన్నారు కానీ అత్తరో రారు అని పిలవలే, కానీ మా అత్త ఉన్నది, రమ్మంటా నీకోసం.
సరే రమ్మను మరి, వచ్చినాక కట్ చేద్దాం.
అత్త పోతా దా.
ఏంద్రా?
అయ్యో బుజ్జి,
బాగా పిన్ని, బాగానే అన్నా.
బాగేరా? బాగేనా? నీ బర్త్డేనా రా?
జర ఆగరాదు, చెప్పదాకా ఆగుతా ఆగవా?
ఏంటిది నువ్వు చెప్పేదాకా ఆగేది?
ఛీ, అవ్వ మా అత్త గింతే ఇక.
డైరెక్ట్ ఇంటికి తీసుకొస్తావా అమ్మాయిని? మళ్ళీ బర్త్డే పార్టీ ఇంకా. ఎవరైనా చూస్తే ఏమనుకుంటారా?
ఛీ, అత్త
నేను నలుగురికి చెప్పేదాన్ని, ఇప్పుడు నన్ను నలుగురు అంటారు మీ అల్లుడు ఏందని, మీ అల్లుడు ఏందని. నేనేం చెప్పాలి సమాధానం వాళ్ళకు? అమ్మాయి ఎవరు?
ఇప్పుడు నేను లవర్ అని చెప్తే నన్ను పుట్టు పుట్టు కొడుతుంది. వద్దు.
ఇంటికి తీసుకొచ్చుడేంది అసలు? కేక్ ఏంది, పార్టీ ఏంది ఇది? కేకు మళ్ళీ ఇంకా చాక్లెట్ ఇవన్నీ, వీటన్నిటి పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయిరా నీకు? ఎవరు వచ్చింది నీకు పైసలు? గట్ల ఎందుకు తలకే పట్టుకుంటాను? సమాధానం చెప్పు నాకు, సమాధానం చెప్పు నాకు. కిందికి ఎందుకు వేసినావు తలకే?
చిన్న ఇజ్జత్ పోతుంది. ఇప్పుడు ఏం చెప్పుకోవాలి ఏం అర్థమవుతుంది.
ఎవరు అమ్మాయి? ఎవరు?
ఇప్పుడు నేను చెప్పే పరిస్థితుల్లో నువ్వు లేవు, వినే పరిస్థితుల్లో నువ్వు.
లవరా?
ఛీ.
లవరా? ఎన్ని రోజుల పరిచయం రా?
లవర్ అంటాను, మరి లవర్ అయితేనే కదా తెచ్చింది, ఇక మళ్ళీ ఎందుకు అడుగుతాను?
ఇంటికి తీసుకొచ్చుకుంటారా లవర్ని ఎవడన్నా? ఇంటికి తీసుకొచ్చి ఇంత గ్రాండ్ గా పార్టీ చేస్తారా?
అది ఏమన్నా తెలుసా అది ఏమన్నా తెలుసా నువ్వు వాళ్ళ సోపతి వీళ్ళ సోపతి పట్టినావు అని అంటాను.
ఏమన్నది?
కాదు, నువ్వే నాకు ఇష్టం అని చెప్పి దాన్ని తీసుకొని వచ్చి కేక్ కట్ చేయించి నా బర్త్డే గుర్తున్నా అని అన్నది.
అదేవతో అన్నదాన్ని దానికోసం నువ్వు కేక్ తీసుకొచ్చి కట్ చేస్తావు ఇంట్లోకి తీసి మళ్ళీ డైరెక్ట్ ఇంటికే.
మరి ఇంటికి తీసుకోకపోతే చెట్లలో తీసుకోపోతారా?
చెట్లలో తీసుకపోతే నేను అడగచ్చి దాన్ని నేను నాకుందంత నేను
ఛీ, అట్లా అవుతుంది అనగా ఇంట్లోకి తీసుకొచ్చింది.
ఇంట్లో తీసుకొస్తే ఎవరు ఏమన్నారా?
నువ్వు ఉన్నావుగా అత్త,
నేను నేను నలుగురికి చెప్పేదాన్ని, ఇప్పుడు నన్ను ఏమంటారు నలుగురు?
నలుగురు కన్నా ఎక్కువనా నేను చెప్పు? నలుగురు వచ్చి
మనం ఎక్కడున్నావు? పల్లెటూరులో ఒక్కటికి నాలుగు పుడతాయి. అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చుకున్నా అంటే నైట్ పూట ఏమనుకుంటారు?
అంతా నాకు రాబాసం ఏమద్దు, అంతా నేను చేయమంటావు, పడేయమంటావు, దాన్ని కడి చేపియమంటావా?
పడేసులేదు, కట్ చేసులేదు. అమ్మాయి ఇంటికాడ పడుకుని రబ్బ
ఇక అతని కాలు మోపుతా అత్త, జర అద్దు ఇజ్జ పోతుంది ఇప్పుడు, ఇజ్జ పోతుంది ఇప్పుడు, అది నన్ను సావకొడుతుంది.
కడిగే పీర కడిగే పిలు పిలు. ఏం
ఓ రాయి అయితే అది భయపడ అటు ఊరికే.
ఏం పేరు?
హర్షిత ఎట్టున్నది
పెళ్లి చేసుకుని కన్ఫర్మా?
పెళ్లి ముచ్చట చూద్దాం కానీ ఫస్ట్
టైం పాసా?
ఇజ్జా పోతుంది పది మందిలో చెప్తే. నువ్వే కదా, ఆమెకి ఇష్టమైతేనే కదా కేక్ కడి చేపిస్తాను.
ఆ అమ్మాయికి ఇష్టమేనా? ఆ అమ్మాయిలు ఇవాళ రేపు ఎట్లుంటారు?
జరాగు ఇక దాన్ని రమ్మన్నాం.
ఆ పిలు పిలు కేక్ కట్ చేస్తా పిలు.
ఇక నువ్వు ఇప్పుడు మనం మనం మాట్లాడుకుంటే పది మందికి ఆదానం అవుతాం. వద్దు జర తర్వాత నేను నిమ్మలంగా చెప్తా, దాన్ని పిలిచి కేక్ కట్ చేపిద్దాం.
సరే పిలు పిలు.
ఇక జర నన్ను టెన్షన్ పెట్టకు. ఓ రాయే ఎటు పోయింది?
సరే అమ్మాయి పోయినాక చెప్తాను సంగతి పిలు.
కట్ చేద్దామా ఇక?
దా కడియే ఇక.
దౌండు.
నవ్వరాదు.
అంత పింపుల్స్ అయితే దొంగ పడకవు. ఇప్పుడు మళ్ళీ వచ్చిండు. ఎంతమంది ఎంతమంది చూస్తాడో ఏందో.
Hi friends, video చూసారు కదా, నచ్చింది కదా? మిమ్మల్ని మరింత నవ్వించడానికి మీ ముందుకు వస్తున్నాము. మా village PORADU NATURAL NANI అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నాన్న కూతురికి లైన్ వేస్తే టైటిలే వేరే ఉంది కదా, సో దీని కథ ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, ఈ కథ గురించి తెలుసుకోవాలని అనుకుంటే పార్ట్ టూలో చూడండి. పార్ట్ టూలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.